గౌరవ మంత్రివర్యులు మన మధ్యలో ఉన్నారు. వారితో పాటు హనంకొండ డిఆర్డిఓ గారు, వరంగల్ డిఆర్డిఓ గారు, అదేవిధంగా ఆర్డిఓ గారు, కృష్ణ గారు, మిగతా దుద్దిళ్ళ శ్రీధర్ బాబు గారి చేతుల మీదుగా కుట్టు శిక్షణ కేంద్రాన్ని ప్రారంభించబోతున్నారు. దయచేసి అందరూ కూడా
ఈరోజు ఉంది. అందరూ గట్టిగా చప్పట్లతోటి ఈ కార్యక్రమం, అందరం గట్టిగా చప్పట్లతోటి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా కమిషనర్ గారు, సిపి గారు.
మీడియా మిత్రులంతా కూడా సభా వేదికన ఎడమ వైపు కూర్చోవలసిందిగా కోరుతూ శాసనసభ్యులు, పరకాల నియోజకవర్గ స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాము. ఆ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఆ తర్వాత ఆర్డీఓ గారు, పరకాల ఆర్డీఓ గారు ఉన్నట్లయితే కమిషనర్ గారికి బోకిన.
వెళ్తూ 8th మార్చి నాడు సంగెం గీసుగొండలో 2 శిక్షణా కేంద్రాలని మనం ప్రారంభించుకున్నాం సార్. దాంట్లో ఎస్డిఎఫ్ ద్వారా ఆయన 20 lakhs per centre allot చేశారు. 12 lakhs మషిన్స్కి, 8 lakhs raw material plus training charges కింద మనకిచ్చారు. So Geesugonda Sangem basically mega textile పార్క్లో మనకి భూములు ఇచ్చిన వాళ్ళు ప్లస్ ఆ మండలం సంబంధించిన ఎవరైతే మహిళలు ఉన్నారో ఆల్మోస్ట్ ఒక 1000 మంది ఉంటారు సార్. వాళ్ళని మనము లిస్ట్ అవుట్ చేసుకున్నాము. To this entire stitching and last time sir మీరు వచ్చినప్పుడు చెప్పారు, ఈ టార్గెట్ ఇచ్చి వెళ్ళారు, you work backwards అని చెప్పారు. So accordingly we could achieve this thing sir. So we thank you also sir for guiding.
ఈ ప్రోగ్రామ్ ఎమ్మెల్యే గారు ఆల్మోస్ట్ లాస్ట్ 6-7 మంత్స్ నుంచి కిటెక్స్ యంగ్ వన్ కంపెనీ వాళ్ళకి ఎలా అయితే వాళ్ళు మహిళల కోసం ఎతుకుతున్నారో, వాళ్ళు ఉద్యోగాలు కల్పించాలి అనుకుంటున్నారు, దాదాపు 10,000 కంటే ఎక్కువ మందికి ఉద్యోగం కల్పించడానికి వాళ్ళు రెడీ ఉన్నారు. కానీ మన దగ్గర అంత శిక్షణ ఉండి ఆల్రెడీ ట్రైన్ అయి ఉన్న మహిళలు వాళ్ళు లేరు అనేది చెప్తూ ఉంటే ఎమ్మెల్యే గారు ఈ గ్యాప్ అనేది బ్రిడ్జ్ చేయడానికి మనమే మహిళలందరికీ ట్రైనింగ్ ఇప్పించి వాళ్ళనే ఈ కంపెనీస్లో ఎంప్లాయ్ చేసేలాగా ప్లాన్ చేద్దాము అనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ చేసుకున్నాము. ప్రస్తుతం 4 సెంటర్స్ అనేది మనము రెడీ చేసుకున్నాము. ఈ అమౌంట్ కూడా ఆల్మోస్ట్ 20 లక్షలు ఒక్కొక్క సెంటర్కి మనము ఎక్విప్మెంట్తో పాటు అక్కడ కావాల్సిన సదుపాయాలన్నీ కూడా కల్పించాము. ఇప్పుడు ఈ అవకాశం కల్పించినందుకు ప్రతి ఒక్కరికి and specially honourable minister sir గారికి, ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
దుద్దిళ్ళ శ్రీధర్ బాబు గారికి హౌస్ సైట్స్ డిస్ట్రిబ్యూషన్ ఉన్నా కూడా వారు ఎంతో బిజీ షెడ్యూల్లో ఉన్నా రావడం, ఆ రోజు టెక్స్టైల్ పార్కుల యొక్క సంబంధిత యాజమాన్యం యొక్క అధికారులతోటి చర్చించడం, అదేవిధంగా అంతకుముందు ఒకటి వారి ఛాంబర్లో, సెక్రటరియట్లో టెక్స్టైల్ పార్క్ యొక్క యాజమాన్యం యొక్క వాళ్ళను పిలిపించి, అదేవిధంగా మన కలెక్టర్లను కూడా పిలుచుకొని ఆ రోజు అక్కడ మీటింగ్ పెట్టడము, ఇది మీ చాలామందికి తెలియదు. సరే, మనోళ్ళు నాకేదో నాది గొప్పతనం అంటున్నారు, కానీ 100% శ్రీధర్ బాబు గారి యొక్క ఇన్వాల్వ్మెంట్ అనేది మీ అందరికి కనబడకుండా ఉన్నది. దీంట్లో ఆడబిడ్డ అందరి తరఫు నుండి రిక్వెస్ట్ చేస్తున్నాను. డైరీ, అదేవిధంగా ఈ వీటికి, అదేవిధంగా స్మాల్ స్కేల్ రాజీవ్ యువ వికాసం, మా ఆడబిడ్డలందరికీ ఇప్పటికే మీ ఆశీర్వాదం ఉంది, ఇక ముందు కూడా మీ ఆశీర్వాదం ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అందునుంచే గౌరవ ముఖ్యమంత్రి గారు అంటుంటారు ఎప్పుడు ఎప్పుడు కూడా ఈ ప్రభుత్వానికి ఆడబిడ్డల ఆశీర్వాదం కావాలి అని. అందునుంచే చూశారు మొన్న గత పంత శక్తి ఉన్నదనే దానికి ఇవాళ మనము పాకాల మహిళా బ్యాంకును ఒక ఉత్తరంగా తీసుకోవచ్చు. అందులో వ్యాపారవేత్తలు తీర్చిదిద్దడానికి కావాల్సిన 2 సెంటర్స్ ఏర్పాటు చేసుకున్నాం. ఇంకొకటి రిక్వెస్ట్ చేస్తున్నా సార్, మా పరకాలకు ఒకటి ఇస్తే ఇక్కడ ఈ 2 మండలాలు కూడా వస్తాయి. కొంచెం మీరు మాట్లాడేటప్పుడు ఈ మూడు కూడా, ఎందుకంటే 2 మండలాలకు ఒకటి ఉండాలి. ఎందుకంటే తప్పకుండా ఇస్తాడు, అన్ని ఇస్తాడు పర్సనల్ అమ్మ అలా చేసి ఆ ట్రైనింగ్ ఇప్పిస్తున్నారు. నేను ఎక్కువటే అంటున్నా, ఎందుకంటే బలంగా నమ్మేది ఇంట్లో ఆడబిడ్డ సంపాదించడం నేర్చుకుంటే కుటుంబం మొత్తం బాగుపడుతుంది. మరికన్నా ఈ అన్న అందరూ మనకి ఎంత సపోర్ట్ చేస్తున్నారో మీరు ఆలోచించండి. అందునుంచి.